రైతులకు వ్యవసాయానికి కావలసినన్ని విత్తనాలు, ఎరువులు ఖమ్మం జిల్లాలో అందుబాటులో ఉన్నట్టు కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. కలెక్టర్ సత్తుపల్లిలోని తెలంగాణ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఆగ్రోస్ రైతు సేవా కేంద్రంలో విత్తనాలు, ఎరువులు, మందుల లభ్యతను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఏ ఏ విత్తనాలు ఎక్కువగా అమ్ముడవుతున్నది, రైతులు అడిగే రకాలు అందుబాటులో ఉంచుతున్నది అడిగి తెలుసుకున్నారు. ఎరువులు ఈ పాస్ మిషన్ ద్వారానే అమ్మకాలు జరగాలని, మాన్యువల్గా అంగీకరించేది లేదని కలెక్టర్ అన్నారు. ఈ పాస్ మిషన్ పనితీరును పరిశీలించారు. విక్రయాల రిజిస్టర్ను నిర్వహించాలన్నారు. ప్రభుత్వం సన్నాలకు బోనస్ ఇస్తుండటంతో రైతులు వరిపై మొగ్గు చూపుతున్నారని, అధిక లాభాలున్న హార్టికల్చర్ పట్ల రైతులను ప్రోత్సహించాలని కలెక్టర్ అన్నారు.
సత్తుపల్లి ఇక్కడ బాగా
వస్తుంది సార్. ఒక గంగారం ఏరియాలోనే పామాయిల్ తోట ఉంటుందండి, ఇంకెక్కడా ఉండదండి.
ఆ, మొత్తం ఇక్కడ చాలా వరి ఎక్కువ
మొత్తం వరేనండి ఎప్పటి నుంచో అండి.
Major crops oil palm, paddy sir. Major crops రెండే సార్.
పత్తి వేయరు.
లేదు sir, twenty one twenty one thousand paddy sir, ten thousand.
పత్తి అస్సలు ఉండదు సార్ సత్తుపల్లి మండలం.
ఎందుకని ఇక్కడ సాయిల్
అంటే పత్తి కొద్దిగా బ్లాక్ సాయిల్ కావాలి కదా సార్. కొద్దిగా వరి పొలానికి పనికొచ్చే భూములు ఎక్కువ.
మనకి రెడ్ మరి డిమాండ్ ఉందా దానికి?
చాలా డిమాండ్ ఉంది సార్. లేబర్ షార్టేజ్ రావడం వల్ల డ్రోన్కి డిమాండ్ చాలా పెరిగింది.
లేబర్ ఎందుకు ఈజీ చేస్తే మీకు ముప్పై వేలు వస్తుంది.
ఒక ఒక డ్రమ్ము మందు కొడితే మాకు ఆరు వందలు వస్తుంది సార్ లేబర్ అయితే.
Yearly ఏడెనిమిది
ఆ, ఇక్కడ ఉందా అండి డ్రోన్ ఫర్టిలైజర్ ద్వారా
ఆ, ఉన్నాయి సార్, ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి సార్. ఈవెన్ డ్రోన్తో ఒక కెమికల్ ఎంత ఎకరానికి కొట్టాలనేది స్టాండర్డ్ ఎస్ఓపీస్ లేవు బిలో టూ థౌసండ్ ట్వంటీ.
ఎట్లా చేయాలి?
ఇప్పుడు కంప్లీట్ ప్రతి క్రాప్కి ఒక స్టాండర్డ్ ఎస్ఓపీస్ కూడా వచ్చింది. ఎంత హైట్లో చేయాలి, ఎంత స్పీడ్తో చేయాలి.
బ్యాటరీ బ్యాటరీ ఆపరేటెడ్.
బ్యాటరీ
సో ఒక ఎన్ని ఎకర్ మీరు ఒక వన్ టైం ఫ్లైట్ మళ్ళీ తీసుకొచ్చి,
ఫోర్ ఎకర్ మళ్ళీ అవును సార్, because అది టెన్ లీటర్స్ కాబట్టి టెన్ లీటర్ పర్ ఎకర్ కాబట్టి రీఫిల్ కోసం ఫోర్ Acres వరకు స్ప్రే చేయొచ్చు.
అచ్చా, not the battery. అండ్ మళ్ళీ బ్యాటరీ ఎంతసేపు ఉంటుంది రీఛార్జ్ అవుతుంది?
ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది సార్.
అది సాలిడ్ బ్యాటరీ ప్యాక్ ఉంటుందా?
బ్యాటరీ ప్యాక్ ఉంటుంది సార్,
సో అది త్రీ ఫోర్ కొడితే మీకు ఇమీడియట్గా ఒక బ్యాటరీ ప్యాక్ తీసి ఇంకో బ్యాటరీ ప్యాక్ అట్లా పెట్టేసి సరిపోతుంది ఫర్ the entire.
పెట్టేసేయచ్చు సార్. అలా కంప్లీట్ లేదు సార్, అది డిపెండ్స్ అపాన్ సీజన్.
పెస్టిసైడ్స్కి క్రాప్ బట్టి సార్, త్రీ ఫోర్ టైమ్స్ ఉంటుంది.
ఇప్పుడు వరికి ఎంత ఎంత ఫ్రీక్వెంట్గా చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు నానో యూరియాకి మాత్రం సార్.
నానో యూరియా ఇటువంటిది తీసుకొని మనం చేస్తే సరిపోతుంది.
ఓకే సార్, అవును అవును
ఇప్పుడు అది కెమెరా ఉంటుందా మీకు?
కెమెరా ఉంటుంది కానీ అంటే ఇది విజిబుల్ లైన్ ఆఫ్ సైట్లోనే డ్రోన్ సేల్ అయినవి సార్. రిపోర్ట్స్లో సేల్ అవుతుంది. ఫర్టిలైజర్ స్టాక్ స్టాక్
ఇందులో చూడలేమా రిపోర్ట్?
చూడొచ్చు సార్.
జస్ట్ సాఫ్ట్వేర్ చూస్తుంది సార్.
ఓకే, రిసీవ్ చేసుకుంటే రిసీవ్డ్ రిసీవ్డ్ ప్లస్ ఆల్రెడీ ఉన్న స్టాక్.
ఇది యాప్.